పత్మసు అనే ద్వీపంలో యోహాను భక్తుడున్నాడు. ఆ యోహాను భక్తుడు పరలోకానికి వెళ్ళి పరలోకపు దర్శనాలన్నీ చూసుకొని యేసు ప్రభు రెండోసారి భూమి మీదకి రాకముందు ఏమేమి జరుగుతాయో ప్రభు తెలియపరిచిన విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా తను చూసినట్టుగా రాసినట్టు మనం గమనిస్తాం ఈ గ్రంథంలో. ఎప్పుడు జరగబోయే సంఘటనలు ఇవన్నీ కూడా యేసు ప్రభు రెండవసారి భూమి మీదకి రావడానికి ముందు జరగబోయే సంఘటనలన్నీ కూడా ఈ గ్రంథంలో ఉన్నాయి. కనుక ఆసియాలోని సంఘాలకి 7 సంఘాలకి ఉత్తరాలు రాసినట్టుగా మనం చూస్తాం, లెటర్స్. మొదటి సంఘము ఎఫెసు సంఘం. ఎఫెసు పట్టణము చాలా గొప్ప పట్టణం. అపొస్తలుల కార్యంలో మనము పౌలు ప్రయాణాల్లో చూస్తాము. ఎఫెసు పట్టణానికి సువార్తను తీసుకొని వెళ్ళాడు పౌలు. ఎఫెసు పట్టణం చాలా పెద్ద పట్టణం, మంచి వర్తకం జరుగుతుంది అక్కడ, బిజినెస్ బాగుంటుంది, పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, చాలా పెద్ద పట్టణం అక్కడ. ఆ పట్టణంలో ఉన్న సంఘానికి ఇలా వ్రాయము అని చెప్తూ ఉన్నాడు. నీ క్రియలు, నీ కష్టము, నీ సహనము నాకు తెలుసు. మనందరి కష్టము, మన సహనము, మన క్రియలన్నీ కూడా యేసు ప్రభువుకు తెలుసు. యేసు ప్రభు యొక్క పద్ధతి చూడండి, మొదట అప్రిషియేట్ చేస్తూ ఉన్నాడు, వారిని ఉన్న విషయాలను వారికి తెలియచేస్తూ ఉన్నాడు. ఎంత మంచి క్వాలిటీస్ ఉన్నాయి మీలో, మీరు అబద్ధికులను సహించలేరు, అపోస్తులు కాని వారిని అస్సలు ఓర్చుకోరు. మంచి లక్షణాలను ముందు చెప్తూ ఉన్నారు యేసయ్య. చాలా సహనంతో నా నామ నిమిత్తము ఎన్ని కష్టాలు వచ్చినా కూడా భరించావు ఎఫెసు సంఘమా, నీకు చాలా సహనం ఉంది అన్నారు. ఇంత గొప్ప సంగతులు ఎఫెసు సంఘం గురించి చెప్తూ ఉన్నారు. అయితే ఒక్కటి మాత్రమే ఉంది నీ మీద. ఏమిటి అదంటే, నీవు నీ మొదటి ప్రేమను మర్చిపోయినావు. యేసు ప్రభు యొక్క సువార్త ప్రకటించబడినప్పుడు ఫస్ట్ జనరేషన్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. ఫస్ట్ జనరేషన్ చాలా నమ్మకంగా ఉన్నారు యేసయ్య కొరకు. అప్పుడప్పుడే సువార్త ప్రకటించబడుతూ ఉంది ప్రపంచమంతా కూడా. పౌలు మరి వేరే శిష్యులందరూ కూడా, అపోస్తులందరూ కూడా ఆయా ప్రాంతాలు తిరుగుతూ సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. 12 మందిగా ఉన్న క్రిస్టియానిటీ ఆయా విధాలుగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఆయా ప్రాంతాల్లో సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు చాలా నమ్మకంగా ఉన్నారు మొదటి శతాబ్దంలోని సంఘస్థులు. జనరేషన్స్ వస్తూ ఉన్నప్పుడు దేవుని మర్చిపోయి ఇంకా నెగ్లిజెన్స్లో పడిపోతూ ఉన్నారు. మొదటి ప్రేమ, మీరు నన్ను నమ్మినప్పుడు ఉన్న ప్రేమ ఇప్పుడు లేదు, చల్లారిపోయింది ప్రేమ అని ఆ సంఘానికి చెప్తూ ఉన్నాడు. జాగ్రత్తగా ఉండండి, అదొకటే తప్పుంది నీ మీద. ఎఫెసు సంఘంతో అంటున్నాడు, అదొకటే తప్పుంది, దాన్ని సరి చేసుకో, మారు మనసు పొందు. ఒకవేళ మీరు ఈ మారు మనసు పొంది జయించితే అక్కడ ఉన్న జీవవృక్ష ఫలాల్ని తిననిస్తాను, మీకు రివార్డ్స్ ఉన్నాయి, అవార్డ్స్ ఉన్నాయి అని ఆ సంఘ కాలంలో ఉన్న క్రైస్తవులకు, దేవుని బిడ్డలకు ఈ విషయాలని చెప్తూ ఉన్నాడు యేసు ప్రభు.